Hello everyone, welcome back to my channel. ఈరోజు బియ్యం పిండి సగ్గుబియ్యం chekkalu ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. సో ముందుగా వీడియోలోకి వెళ్ళి వీడియోని చూసేద్దాము. దీనికోసం ఒక కేజీ బియ్యం పిండిని మరక పంపించి ఫ్రెష్గా తెచ్చిన మరాడిచ్చిన పిండిని ఒక బౌల్లోకి వేసుకొని బేషన్లోకి కేజీ పిండిని ఇలా వేసుకుందాము. ఇప్పుడు ఏడెనిమిది కరివేపాకు రెమ్మల్ని శుభ్రంగా వాష్ చేసి కరివేపాకును కూడా వేసేసుకుందాం దూసేసి. అలానే కేజీ పిండికి బియ్యం పిండికి ఒక కేజీ బియ్యం పిండికి ఒక గిన్నె సగ్గు బియ్యాన్ని ఒక గంట కానీ రెండు గంటల ముందు నానబెట్టేసి వాటర్ని పంపేసి బియ్యాన్ని సగ్గు బియ్యాన్ని ఇందులోకి వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాము. రుచికి తగ్గట్లు సాల్ట్, నాలుగైదు టీ స్పూన్లు జీలకర్ర వేసుకొని చూడండి పెద్ద పెద్ద ఉండలాగా వెన్నపూసని వేసుకుందాం. వెన్నపూస ఎక్కువ వేస్తేనే ఈ chekkalu అనేది బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు, కారం, జీలకర్ర, కరివేపాకు, వెన్నపూస అంతా కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకుందాము. సో ఇదంతా పిండికి పట్టాలి పట్టాలి అప్పుడు దాకా మనం బాగా కలిపేసుకుందాం. చూడండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేస్తారు. ఈ ప్రాసెస్లో చేయండి. ఇదంతా పిండికి పట్టిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకుందాము. మొత్తం ఒకేసారి పోస్తే పిండి లూజ్ అయిపోతుంది. సో అందుకని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని ఒక గట్టి మెత్తటి ముద్దలాగా మనం బాగా మ్యాష్ చేయాలన్నమాట చేత్తోనే. అప్పుడే ఈ chekkalu అనేది మనకి బాగా వస్తాయి. సో చూడండి, ఇలా పిండి అనేది ఇట్లా మెత్తగా సాఫ్ట్గా రావాలి. సో చూడండి, పిండి మొత్తం కలుపుకుండా కొద్ది మటుకే కలిపేసుకొని ఇలా కలుపుకునే పిండితోటి ఉండల్లాగా చేసుకొని ఒక బౌల్లోకి పెట్టుకుందాము. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్యూరీ ప్లస్ తీసుకొని ఇట్లా ఒత్తేసుకొని ఒక పేపర్ మీద వేసేసుకోవటమే. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి బాణీ వేసుకొని బాణీ పెట్టుకొని బాణీలో ఆయిల్ పోసుకొని ఇది వేడి చేసుకుందాము. ఈలోపు మనకి ఆయిల్ కాగుతుంది. ఈలోపు chekkalu అనేది పూర్తిగా మనం ఒక పేపర్కి అంతా కూడా మనం ఒత్తేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. సో చూడండి, ఇలా పల్చగా చేసుకోవాలన్నమాట. మందంగా ఉంటే చెక్క పొంగదు, బాగోదు చూడటానికి కూడా. ఇలా పల్చగా చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు బాణీలో ఆయిల్ కాగిందో లేదో ఒక చిన్న పిండి ముద్ద వేసుకొని చూస్తే ఇది వేయంగానే తేలి వస్తుంది. ఆ టైంలో మనం chekkalu వేసేసుకోవాలి. చూడండి, ఇలా chekkalu వేసుకోవటానికి ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు, అలా తక్కువ హీట్లోనూ ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. చూడండి, ఇది ఒకవైపు వేయంగానే తిప్పకుండా ఒకవైపు కాలి పైకి తేలుతుంది. అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో క్లియర్గా చూపిస్తున్నాను. ఉప్పు సరిపోయిందో లేదో chekkalu చేసేటప్పుడు పిండిని కొంచెం టేస్ట్ చేసి చూడండి. అప్పుడు సరిపోకపోతే మీరు మిగతావి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఉడికాగిపోయాక వీటిని ఇలా తీసుకొని ఒక స్ట్రైనర్లోకి వేసుకుందాము. కింద స్ట్రైనర్ కింద ఒక బౌల్ ఉంటుంది. ఇలా వేసుకోగానే ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే అది కింద గిన్నెలోకి దిగిపోతుంది అనమాట. ఇట్లానే మనం చేసుకున్న chekkalu మిగతా అన్ని ఆయిల్ కూడా ఇలానే వేసేసుకొని ఇవి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఇవి ఉడికాగిన తర్వాత స్ట్రైనర్లోకి వేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కూడా స్ట్రైనర్ కింద ఉన్న గిన్నెలోకి దిగిపోతుంది. ఇట్లా వచ్చిన ఈ chekkalu చాలా టేస్టీగా ఉంటాయండి. సగ్గుబియ్యం వేసి చేసిన ఈ chekkalu ఇలానే పచ్చని పప్పుతో కూడా మనం చేసుకోవచ్చు. చూడండి బూరెల్లాగా ఎంత బాగా పొంగినాయో. ఇప్పుడు ఆయిల్ వడిచిన తర్వాత ఈ chekkalu ఒక డబ్బాలోకి వేసి స్టోర్ చేసుకోవటమే. ఇలానే మొత్తం పిండితో చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chekkalu రెడీ అయిపోయినాయి. వీటిని ఒక ఎయిట్ డబ్బాలో మనం స్టోర్ చేసుకుంటే పదిహేను ఇరవై రోజులు ఉంటాయండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా.